మైన సైకిలి నందమూరి సైకిలి, ఎన్టీ రామారావు గారు ఎంచుకున్న సైకిల్, చంద్రబాబు చేతిలోన చక్కనైన సైకిలి, అశోక్ బాబు చేతిలోన అందమైన సైకిలి, భారతి బంగిదేవ అందుకున్న సైకిలి, కొండపిల్లి పైడి తల్లి కోరుకున్న సైకిలి, పతివాడ చేతిలోన పట్టుబడిన సైకిలి, గడ్డి బాబు రావుని గద్దెక్కించిన సైకిలి, అందమైన సైకిలి నందమూరి సైకిలి, చంద్రబాబు చేతిలోన చక్కనైన సైకిలి, ఆడపిల్లలందరికీ అండగున్న సైకిలి, రైతన్నల గుండెలోన గూడు కట్టుకున్న సైకిలి, ఆడపిల్లలందరికీ అండగున్న సైకిలి, రైతన్నల గుండెలోన గూడు కట్టుకున్న సైకిలి, ఆంధ్రదేశమంతా నా అడలగొట్టిన సైకిలి, ఆంధ్రదేశం అంతా నా అడలగొట్టిన సైకిలి, ఈ కోరుకొండ రామండి కోరుకున్న సైకిలి, అందమైన సైకిలి నందమూరి సైకిలి, ఎన్టీ రామారావు నాయ్. బాబు నీ పాలన, బాబు నీ పాలన ఎంతో చక్కగుంది చంద్రబాబు పాలన. బాగుంది బాగుంది బాబు నీ పాలన, బాబు నీ పాలన ఎంతో చక్కగుంది చంద్రబాబు పాలన. ఇక లంగలకందరికీ 6000 ఇచ్చాడు, ఇక లంగలందరికీ 6000 ఇచ్చాడు, ఇక అంతలందరికీ 4000 ఇచ్చాడు, డబ్బులు పెన్షన్లో 4000 ఇచ్చాడు, ఆగస్టు నెలలో నా ముసలైనా వేస్తాడు.
ఇచ్చాడు. అది
బాగుంది బాగుంది బాబు నీ పాలన.
అమ్మా సీనియర్ పార్టీ మెంబర్.
అమ్మగారు
అని మీరు కూడా.
అమ్మగారు మా రానమ్మగారు వచ్చిన తర్వాత ఎంతో బాగుంది.
ఓకే ఓకే,
గుడ్.
వర్షాలు పడుతున్నాయి, అమ్మగారు వచ్చారు, 4000 పెన్షన్లు, 6000 పెన్షన్లు, ఆగస్టు నెలలో ఫ్రీ బస్సు వేశారు. బాగుంది బాగుంది బాబు,
Thank you sir. రాజు గారిని చూసి అమ్మని చూస్తున్నాం మనం.
ఎంత చక్కగా అంతే.
ఇది మాట్లాడింది.
రాజుగారిని చూస్తాం.